ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి.
మెయిన్ రోడ్ ఎంట్రన్స్ రోడ్ నుంచి అలాగా.
ఆ వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది మెయిన్ రోడ్డు, తార్ రోడ్డు. అది విజయనగరంకి వెళ్ళే రోడ్డు, ఇటు భోగాపురంకి వెళ్ళే రోడ్డు. ఈ టేక్ చెట్టు నుంచి వెనక తాటి పెంట కనిపిస్తుంది కదా, ఇలాగా నాలుగు వందల ఇరవై ఆరు గజాలు. Corner east north,
North east
north east corner,
east నలభై అడుగులు,
east నలభై అడుగుల రోడ్డు,
నార్త్ నలభై రాశారు.
నార్త్ నలభై. ఇలాంటి కార్నర్ పెట్టు.
అలాగే వెళ్ళా సైట్ ఎంతవరకు అలా చూపెట్టు. అలాగే
ఇలాంటి రాయ రాయ దగ్గర నుంచి ఇలాగా నడుస్తుంది రోడ్డు వల్ల.
ఇంకా
ఆ టేక్ చెట్లు ఉంది సైట్.
అలాగే ఇంతవరకు రాయిందా
అదే రాయ కనిపిస్తుంది కదా, అదే
అంతవరకు నాలుగు వందల ఇరవై గజాలు
నాలుగు వందల ఇరవై గజాలు.
అలా north east ఈ ఎదరికి పార్క్ చూపెట్టు,
ఇదే site, north north east corner. ఈ సైట్కి ఆపోజిటే పార్క్. ఇదంతా పార్క్ అండి,
లేఅవుట్ పార్క్.
Layout park.